నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. ఈ గాంధీ జయంతి సందర్భంగా మనకి స్కూల్లో వచ్చేసి పిల్లలు కూడా చెప్పడానికి వీలవుతుందని చెప్పి నేను పెద్దవాళ్ళకి ఇచ్చానండి కొంచెం వివరంతో కంటెంట్. అలానే చిన్నపిల్లలకు కూడా ఇచ్చాను. అలానే LKG-UKG పిల్లలకు కూడా కాస్త సులభంగా ఉంటుందని కూడా ఇది కొంచెం స్పీచ్ లాగిస్తున్నానండి. చూడండి ఒకసారి వచ్చేసి గాంధీ జయంతి స్పీచ్. చిన్న చిన్న పిల్లలు LKG-UKG పిల్లలు కూడా సులభంగా చెప్పగలిగేలా చిన్న స్పీచ్ ఇస్తున్నానండి. చూడండి ఒకసారి గాంధీ జయంతి చిన్నపిల్లల స్పీచు. ఇది ఇంగ్లీష్లో అండి. ఇది వర్డ్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఇది good morning teachers and friends. ఈరోజు గాంధీ జయంతి. గాంధీజీని బాపూజీ అంటారు. ఆయనను జాతిపిత అని పిలుస్తాము. ఆయన సత్యము అహింసా మార్గంలో నడిచారు. ఆయన మన దేశానికి స్వాతంత్రం తెచ్చారు. మనము గాంధీజీలాగా నిజాయితీగా ఉండాలి. Thank you. జై హింద్. అయితే ఇక్కడ కొంచెం ఇంగ్లీష్లో పైన ఉంది చూడండి, good morning teachers and friends అని, ఇక్కడ thank you జై హింద్ అని. అలాంటిదే సేమ్ మ్యాటర్ ఏనండి, తెలుగులో కూడా ఉంది. అయితే ఇక్కడ ఇది ఒకటే మార్పు, అందరికీ నమస్కారం అని, అలానే ధన్యవాదాలు జై హింద్ అండి. ఇక్కడేమో thank you అని వస్తుంది ఇంగ్లీష్లో, ఇక్కడ తెలుగు అండి. తెలుగులో చెప్పాలనుకుంటే ఇక్కడ పిల్లలకి ఒకసారి చూడండి. గాంధీ జయంతి చిన్నపిల్లల స్పీచ్ తెలుగు. అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ జయంతి. గాంధీజీని బాపూజీ అంటారు. ఆయనను జాతిపిత అని పిలుస్తాం. ఆయన సత్యం అహింసా మార్గంలో నడిచారు. మన దేశానికి స్వాతంత్రం తెచ్చారు. మనము గాంధీజీలాగా మంచి పిల్లలుగా ఉండాలి. ధన్యవాదాలు. జై హింద్. ఇదండి స్పీచ్ చిన్నపిల్లల తెలుగులో. ఇక్కడ గాంధీ జయంతి వచ్చేసి మనకి చిన్న పద్యం రూపంలో కూడా పిల్లలకి పనికొస్తుందని చిన్న రైమ్ లాగా కూడా ఇక్కడ ఇచ్చానండి. రైమ్ స్టైల్లో చూడండి ఒకసారి. గాంధీ జయంతి స్పీచ్ చిన్నపిల్లలు సులభంగా గుర్తుపెట్టుకునేలా చిన్న పద్యము రైమ్ స్టైల్లో ఇస్తున్నాను. గాంధీ జయంతి చిన్న పద్యం. గాంధీజీ బాపూజీ జాతిపిత మహాత్ముడు, సత్యం అహింస ఆయన గొప్ప బాటలు. చిన్న బట్టలు ధరించి పెద్ద మనసు చూపించారు. మన కోసం స్వాతంత్రం కష్టపడి తెచ్చారు. బాపూజీ బాటలో మనము నడవాలి. మంచి పిల్లలమై దేశం గౌరవించాలి. ఇది LKG-UKG పిల్లలకు సంబంధించిందండి. ఇక్కడ జై హింద్. ఇక్కడ చిన్న రైమ్ రూపంలో కూడా ఇచ్చాను చూడండి, చిన్నపిల్లలు LKG-UKG వాళ్ళు చెప్తారని. గాంధీజీ బాపూజీ జాతిపిత మా తాత, సత్యం అహింసే ఆయన చూపిన మార్గం. జై హింద్. ఇదండి మనకి వచ్చేసి గాంధీజీ బాపూజీ. ఏది చిన్న రైమ్ రూపంలో చిన్నపిల్లలకు కూడా ఇక్కడ మనకి జాతిపిత మా తాత, సత్యం, అహింసే ఆయన చూపిన మార్గం. జై హింద్. జై భారత్ మాతాకు జై. జై హింద్.